హలో క్యూటీస్, వినాయక చవితి ఒక్క పండగ చాలండి. మన సంవత్సరంలో ఏ పండగ చేసుకోకపోయినా అన్నీ కలిపి ఈ పండగలో చేసేసుకోవచ్చు. ఇదైతే నాలుగవ రోజు వినాయక చవితి సెలబ్రేషన్స్లో. మా వీధిలో ఏంటంటే ముగ్గుల పోటీ పెట్టారు. ఆ, మూడవ రోజు వచ్చి డ్రాయింగ్ కాంపిటీషన్ పెట్టారంట, నేను షూట్ చేయలేకపోయాను. సో ఈరోజు అయితే ముగ్గుల కాంపిటీషన్ పెట్టారు. అందరూ రెడీగా ఉన్నారు.
ఇక్కడ వినాయకుడు. సుదీప్ హాయ్ చెప్పా.
ఫస్ట్ ముగ్గు అయితే మన వినాయకుడి కోసమే. ఆంటీ అండ్ అమ్మ వాళ్ళు వేస్తున్నారు, మంచిగా ఉంది కదా. ఇక్కడైతే చీటీల పంపిణీ అన్నమాట, నెంబర్స్ ఎవరెవరికి వస్తాయని. సో ఆ మూల నుండి మొత్తం పదహైదు మంది పార్టిసిపేట్ చేస్తున్నారు. ఆ కోన నుండి ఈ కోన వరకు మొత్తం మందే అనమాట. రోడ్డు కొంచెం ఆక్రమించేసాం ఈరోజు. లైక్ ఎక్కువ కూడా లేదులేండి, జస్ట్ కొంచెం అలా ఆ పూల కుండీలు పెట్టేసి సో ఇక్కడ స్టార్ట్ చేసేసారు. అమ్మ ఏదో చుక్కల ముగ్గు స్టార్ట్ చేసేసింది అనమాట. మీలో ఎంతమందికి ముగ్గు పిండితో ముగ్గు వేయడం వచ్చు? నాకైతే రాదు, నేనైతే ఒప్పేసుకుంటున్నాను. సో అమ్మ పార్టిసిపేట్ చేస్తుంటే నేను రంగులేయడానికి హెల్ప్ చేస్తున్నాను ఈరోజు.
ఏం ముగ్గుకా? ఆల్మోస్ట్ అయిపోయింది. అమ్మో ఏం ముగ్గు అర్థం కావట్లేదు రే.
ప్రతి సంవత్సరం వినాయక చవితిని జరుపుకుంటాము. మా వీధిలో మొత్తము ఒకే ఫ్యామిలీ టైప్లో చేసేసుకుంటాం. ఈ ఈ ఫెస్టివల్ మాత్రం అన్నీ కలిసి జరుగుతాయి. సో ప్రజెంట్ అయితే ఇది నాలుగవ రోజు ముగ్గుల కాంపిటీషన్ జరుగుతూ ఉంది. ప్రతి ఒక్కరూ ఇక్కడ ఫస్ట్ ప్రైజ్ కోసం అయితే భారీగా స్టార్ట్ చేసేసారు ప్రిపరేషన్స్. ఆల్మోస్ట్ ముగ్గులన్నీ సగానికి సగం అయిపోయాయి. మంది కూడా ఆల్మోస్ట్ అయిపోయింది. అమ్మ ఫినిషింగ్ టచ్ ఇస్తోందనమాట. సో మిగతా ముగ్గులు ఎలా ఉన్నాయి ఒక రౌండ్ వేసుకొని వద్దాము. ఒక్కొక్కరి ముగ్గులు అయితే అర్థం కావట్లేదు, వీళ్ళైతే వినాయకుడినే వేసేస్తున్నారు. కలర్ కాంబినేషన్ అయితే బాగుంది, బట్ చాలామంది వేస్తున్నారండి దీనికైతే. ఇది వచ్చేసి ఒక చిలకలు వినాయకుడి ముందు అంత వీధి మొత్తం ఇలా సందడి సందడిగా మొత్తం ఆ రేంజ్లో ఉన్నారు. But really nice experience. ప్రతి ఒక్కరు ఇలా కలిసి పండుగలు చేసుకోవాలి. సో మా సైడ్ ఏంటంటే ఈ వినాయక చవితి చాలా స్పెషల్ అనమాట.
అచ్చ తెలుగు పాతకాలపు ముగ్గు అంటే ఇది కదా.
ఇక్కడైతే తామర పువ్వులు చాలా బాగున్నాయి చూడ్డానికి. అక్క ఒంటి చేత్తో వేసేస్తుంది, సూపర్. అండ్ ఈ లాస్ట్లో కూడా ఎక్క ఒక్కటే వేసుకుంటుంది, చాలా బాగుంది నిజంగా. వినాయకుళ్ళు అయితే ఎంత క్యూట్గా ఉన్నారు కదా. ఇదిగో మన క్యూట్ కోతి.
ఫస్ట్ ప్రైజ్ ఎక్కడ?
సరిపోవు.
చూపించాలి కదా.
మా అమ్మ దగ్గర రెండు సుప్రభాతం వింటా నేను వీడియోలు తీసుకుంటున్నాను. సో ఆల్మోస్ట్ మంది రంగులు వేసేసి స్టార్ట్ చేశాను నేను కూడా. వీళ్ళ ముగ్గు నెమలి అనుకుంటా. వెనకాల ప్రతి చోట సందడి మామూలుగా లేదు. అండ్ ఇక్కడైతే వినాయకుళ్ళు వీళ్ళేదో చేతబడి చేస్తున్నారేమో అని నేను ఎక్స్పెక్ట్ చేసి వెళ్ళాను. బట్ అక్కడైతే మంచిగా వినాయకుళ్ళు వేస్తున్నారు. వీళ్ళు చిన్నపిల్లలంతా ఫ్లాగ్ వేస్తున్నారు. సూపర్ కదా. మా అమ్మమ్మ నాన్నమ్మ వాళ్ళు వేసేవాళ్ళు ఇలాంటివి అప్పట్లో. ఇదిగోండి మన రోజా పువ్వుల ముగ్గు. ఈ పువ్వులు ఇక్కడ ఉన్నాయి, ఎవరికైనా కావాలా తల్లోకి? చూడండి, మీకు ఏది నచ్చుతుందో లాస్ట్లో మీకే ఒక ఐడియా వస్తుంది ఏ ముగ్గుకు రావచ్చని. ఇదైతే చాలా బాగుంది కదా. సో ఇక్కడ అందరూ చుట్టుముట్టేశారు. నామాల ముగ్గు అలానే అనిపిస్తుంది. ఇక్కడ వినాయకుడు ఒక కొలిక్కి వచ్చేసాడు. సో అదనమాట.
కూడా పూర్తయిపోయింది మనం చూసుకున్నట్లయితే.
బుజ్జి గణేష బాగున్నాడు. మీనమ్మ సే హాయ్.
దయచేసి పింక్
ఇక్కడైతే ఆకలేస్తే వినాయకుడి కోసం చెరుకుగళ్ళు కూడా వేస్తుంది అక్క. నైస్. సో ఇదన్నమాట. ఇదైతే ఇప్పట్లో అయ్యేది కాదు, ఎప్పుడో ఐదు గంటలకు మొదలెట్టింది, ఇంకా పోతానే ఉందన్నమాట. బట్ తక్కువ టైం ఇచ్చారు, వన్ అవర్ ఇచ్చారు. సో అయిపోతుందని చూస్తున్నాము, చేస్తున్నారు. వీళ్ళైతే పిల్లగా మంచిగా ఫ్లాగ్ వేస్తున్నారు. లాస్ట్లో దీని కథ కూడా చెప్తాను. ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఎంతమంది ముగ్గుల కాంపిటీషన్లో పార్టిసిపేట్ చేశారు? ఎవరెవరికి ఏదైనా ప్రైజ్ వచ్చిందా? సరదాగా కమెంట్ చేయండి.
కనపడలే. బుడ్డి హాయ్ హాయ్.
ఇక్కడ చాలా వరకు మదర్ అండ్ డాటర్ కాంబినేషన్ ఎక్కువ ఉన్నింది. ఇంకా అత్త కోడలు ప్రతి ఒక్కరు ఉన్నారు. నేను మా మదర్ అయితే కూడా ఫస్ట్ టైం ఇలా పార్టిసిపేట్ చేయడం నాకైతే భలే అనిపించింది. సో అందరూ అయిపోతున్నాయి.
రాజేష్ హెల్ప్ చేయొచ్చు కదా.
ఈ వినాయకుడిది కూడా బాగుంది కదా, కలర్స్ కొంచెం హైలైట్గా.
సూపర్
అండ్ ఇక్కడైతే చిలకలు. అండ్
ఉన్నట్లయితే మీనాక ఎంతో కష్టపడి వైట్ అండ్ రోజ్
లాస్ట్లో కంప్లీట్ అయ్యాక అర్థమవుతుందేమో. అండ్ ఇక్కడైతే హ్యాపీ గణేష్ చతుర్థి అని కూడా రాసేసారు. ప్రతి చోట తామర పువ్వులు కామన్ అయిపోయింది.
గారు వేసిన చెరుకల్లో రెండు వైపులా ఆకులు మొలిచాయి. వినాయకులతో చక్కగా ఎక్సలెంట్ గా వేస్తారు మన రఫీ ఆంటీ గారు.
ఫినిషింగ్ టచ్ అనుకుంటా. అండ్ మన మీనమ్మ బాగా కష్టపడుతోంది. మన తామర పువ్వుల ముగ్గు అండ్ మన చెరుగ్గళ్ళ వినాయకుడు, ఇదైతే భలే అనిపించింది అబ్బా నాకైతే. అండ్ మన ఆల్మోస్ట్ ఎంతమంది తెలుసా పక్క స్ట్రీట్ నుండి కూడా వచ్చేసారు. ఏదో హడావిడి జరుగుతుందని చెప్పి ఆగి మరి ముగ్గుల కాంపిటీషన్ ఆ మాత్రం ఉండద్దు. ఇదిగో మన తాటి చెట్టు తమ్ముడు అనమాట. తమ్ముళ్ళంతా తాటి చెట్టులాగా పెరిగితే అక్కలు ఏమయ్యేది చెప్పండి.
రెండు కళ్ళు చాలు ముగ్గు చూసేదానికి ఇంకా ఉండాలి ముగ్గు అంటే సూపర్.
ఓయమ్మ.
ఈ మనిషి ఎవరి మనిషి వేసిన ముగ్గుని చెడగొడుతున్నావు అసలు. మన మబ్బు తల తల మెరుస్తాంది. ఏ మన వాళ్ళు వినాయకుడిని వేస్తున్నారా భారీగా. ఒకటి ఏ అన్ని రంగులు చల్లేయండారా, మిగిలిండే వెతుకొని వచ్చేస్తున్నారు కదా మీరు.
ఎప్పుడో సాయంకాలం మొదలు పెడితే రాత్రి వరకు జరుగుతూనే ఉంది, బట్ ఇంకా అయితే కాలేదు. సో అందరూ ఇంకా ఫినిషింగ్ టచ్లోనే ఉన్నారు. ఇవి అయిపోతే ఇక వినాయకుడికి పూజ కార్యక్రమం చేసేస్తారు. తర్వాత ప్రైజెస్ ఇలాంటివి డిస్ట్రిబ్యూషన్ జరుగుతుంది. మనకైతే ఓపిక తీరిపోయిందనమాట, పోయి కూర్చొని ఉండిపోయాము. ఏ హాయ్ క్యూటీ. చందమామ కింద ముగ్గుల హంగామా.
ఇప్పుడు కనిపిస్తుంది వినాయకుడు. ఓకే, ఇక్కడ పెద్ద గణేష. ఎస్, ఓపికకు మెచ్చుకోవాలి నిజంగా. బాగా వస్తుంది. మన వాళ్ళు ఎవరో పిఎస్పికే ఫ్యాన్స్ పిల్లగాంగ్. హ్యాపీ గణేష్ చతుర్థి.
మేము ముగ్గుల కాంపిటీషన్ చూసింది అంటే మాత్రం మా స్కూల్ టైంలోనే. సో అప్పుడు ఏంటంటే ఇలా సంక్రాంతికి ఇలా ఏదన్నా అకేషన్ వచ్చేసిందంటే ముగ్గుల పోటీ పెట్టేస్తారు. అందులో టీచర్స్ అందరూ పార్టిసిపేట్ చేస్తారా. సో నేనైతే ఒక్కసారి కూడా పార్టిసిపేట్ చేసింది లేదు. మా సిస్టర్ మాత్రం కాలేజ్లో చేసి ప్రైజెస్ తెచ్చుకునేది. సో నేను ఎప్పుడైనా అనుకునేదాన్ని కానీ మనకు ముగ్గు పిండి రాదనమాట. సో ఇక్కడ మన వీధిలో వే వేసిన తర్వాత చాలా బాగా అనిపించింది నిజంగా. నాకు ముగ్గుల పైన ఇంట్రెస్ట్ కూడా వచ్చింది. అండ్ ప్రతి పండుగకి మనమైతే ఎవరెవరి ఇంటి ముందర ఏ ఏ ముగ్గు వేస్తారని చెప్పి ఖచ్చితంగా వెళ్తాం కదా. ఎంతమంది ఉన్నారు నాలాగా? సో ఫోటో సెషన్ అనమాట. అందరి ముగ్గుల దగ్గర వాళ్ళు వాళ్ళు నిలబడి తీసుకుంటున్నారు. నా కెమెరాలో క్యాప్చర్ కావట్లేదు కానీ మంచిగా ఫొటోస్ వచ్చినట్టున్నాయి. సో ఇదన్నమాట మా ముగ్గుల కాంపిటీషన్.
ఏంటి కప్పు గణేష.
లాస్ట్లో హాఫ్ అన్ అవర్ ఉంది అనగా ఈ యూత్ అంతా కలిసి ఒక ముగ్గులాగా సెట్ చేసుకున్నారు. నేనేదో చేతబడి అనుకున్నా, వెళ్ళి తీరా చూస్తే వినాయకుడు అనమాట. అందరూ రంగులు తెచ్చి అన్ని మిగిలినవి అన్నీ వేసేసి సూపర్గా వినాయకుడిని రెడీ చేసేసారు. బా ఏం ఆర్టిస్టులు ఉన్నారండి నిజంగా. సందడే సందడి వీధి మొత్తము. వినాయక చవితికి మాత్రం క్రేజ్ మామూలుగా ఉండదు. ఏ ఫెస్టివల్కి ఉన్నా లేకపోయినా ఇదైతే ప్రతి ఒక్కరి పండుగ.
गणेश महाराज के जय, बोलो गणेश महाराज के जय, बोलो गणेश महाराज के।
ముగ్గులేసి అలసిపోయారు. సో ఇక ప్రసాదాలు పంపిణీ అనమాట. అది తినేసి ఆ ఎనర్జీతో మనల్ని కొత్తగా ఇంకేదో స్టార్ట్ చేశారు.
ఈ వయస్సులో ఒక్కో క్షణం ఒక్కో వసంతం, నా మనస్సుకి నువ్వే కదా ప్రతి ప్రపంచం.
సో ఫైనలీ అందరూ సెట్ అయిపోయారు. ఇప్పుడైతే ప్రైజెస్ అన్నమాట అనౌన్స్మెంట్ జరుగుతుంది. ఆల్మోస్ట్ అందరూ ముగ్గులు అయితే నిజంగా అద్దరగొట్టేశారు, అన్నీ బాగున్నాయి నిజంగా. బట్ ఏదొస్తుందో చూడాలి.
అందరూ బాగానే వేసినారు. అందరూ మూడో ప్రైజ్ ఎవరికి? బా మూడో ప్రైజ్ రతక్క, రతి రతక్క. ఇప్పుడు సెకండ్ ప్రైజ్, సెకండ్ ప్రైజ్ పది నుంచి. హలో హలో హలో
రెడ్ అక్క ఇంకెవరు
రెడ్డమ్మ, రెండో రెడ్డమ్మ, టూ రెడ్డమ్మ టెన్. అందరూ కౌంట్ చేస్తేనే అనౌన్స్ చేస్తాం. Ten.
తీసుకుంటున్నా.
Roopa first prize Roopa.
ఓ.
రూపక్క.
So ముగ్గుల కాంపిటీషన్ the top three ముగ్గులు అయితే ఇవే. వీటికి అనమాట ప్రైజెస్ వచ్చింది. అండ్ పార్టిసిపేషన్ కింద టీ కప్స్ వచ్చేసాయి. Hope you guys like it. Next ఇంకొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్.